హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. సో చాలా కొత్త ఐటము ముంగా టస్సర్ జార్జెట్ శారీస్ చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితేను. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ పెడుతున్నాను. ఇవి వచ్చేటప్పటికి వీవింగ్ మిస్టేక్ అండి, చిన్న చిన్నవి ఏమన్నా మిస్ప్రింట్ కాదు కానీ మిస్టేక్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఏమన్నా ఉన్నా కూడా చూపిస్తాను. ప్రైస్ అయితే చాలా తగ్గించిస్తున్నానండి, కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. Pure saris madam, pure munga tussar georgette sari with Paithani border అండి. సో చూడండి చాలా బాగుంటుంది కలర్, పింక్ కలర్ శారీ. ఈ స్టాక్ పెట్టమని చాలా మంది అడుగుతున్నారు. వీటిల్లో డ్యామేజెస్ కూడా వచ్చినాయి అండి. మనం అయితే ప్రస్తుతానికైతే అంత హెవీ డ్యామేజ్ శారీస్ అయితే కనుక లైవ్లో చూపించి సేల్ చేస్తాము. ఇవి మంచి శారీసేను. సో 2200కి ఇచ్చేస్తున్నానండి, 2200 మేడం, ఫ్రీ షిప్పింగ్. 2200, 2200 అండి, 2200 మేడం. ఒరిజినల్ కావాలి, ప్యూర్ది కావాలి, ఫస్ట్ క్వాలిటీ కావాలి అనుకుంటే కొనుక్కోండి. లేదు ఇందులో సెకండ్ క్వాలిటీ గ్రేడియేషన్ తేడాతో వస్తుందండి, క్వాలిటీ ఏమంత బాగోదు. సో మీకు అది కొనుక్కోవాలనుకుంటే ఇంకా తక్కువకే 2000కి 1800కే వచ్చేస్తుందండి. ఒరిజినల్ పీసు లాస్కి అమ్ముతున్న స్టాక్, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్యూర్లీ ముంగా టస్సర్ జార్జెట్ శారీ 2200, 2200కి ఇచ్చేసేస్తున్నామండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. డార్క్ వైన్ అండి, డార్క్ వైన్ పచ్చి వక్క కలర్ కాంబినేషన్ శారీ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మా వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి, షాప్ టైమింగ్స్ 10 to 4 లోపు అండి. 10 తర్వాత షాప్ తీస్తున్నాము, 4 వరకు విజిటింగ్ టైం ఇస్తున్నామండి. దయచేసి మీరు ఆ టైంలోనే రండి. 6ంటికి, 7ంటికి, 8ంటికి వచ్చి షాప్ తీయమంటే తీయము. నాకు అప్పటిదాకా వర్కర్స్ ఉండరండి, వర్కర్స్ టైమింగ్ అనేది ఉంటుంది కాబట్టి. సో దయచేసి అర్థం చేసుకోండి. ఏ కస్టమర్ అయినా 10 to 4 లోపు రండి అండి. ఆ టైమింగ్స్ కుదరకపోతే కనుక నెక్స్ట్ డే రండి. సో అడ్జస్ట్ చేసుకోండి అండి. మా టైమింగ్స్ అయితే అవి, ఆ టైంలోపు రండి. ఎందుకంటే వచ్చి మీరు ఫీల్ అవ్వకూడదు, మీరు వెళ్ళిపోయారని చెప్పని నేను ఫీల్ అవ్వకూడదండి. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. 10 to 4 లోపు మాత్రమేనండి. 10 తర్వాత మార్నింగ్ షాప్ తీస్తాము, ఈవినింగ్ 4 వరకు విజిటింగ్ టైం అయితే ఇస్తున్నాము. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉంటాయండి. మేము రెండిటికి సమాధానం చెప్పాలి, మేనేజ్ చేసుకోవాలి. రెండు మేనేజ్ చేసుకుంటేనేనండి, లేకపోతే మాకు కూడా కష్టం. సో చూడండి శారీ మొత్తం ఇది, బ్లౌజ్ ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి, చాలా చాలా బాగుంది. 2200 పింక్ కలర్ కాంబినేషన్. శారీస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నెమలి కంఠం కలర్ కాంబినేషన్ అండి, టర్కిష్ బ్లూ. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. షిప్పింగ్స్ కూడా మోస్ట్లీ అన్ని ఫ్రీగానే ఇస్తామండి. ఓకేనా, ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగే. Other states will charge shipping extra. Pure original munga tussar జార్జెట్లు కావాలనుకుంటే కొనుక్కోండి. It's dead loss of price 2200 only, 2200. Dark wine colour combination అండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కింద స్కాలప్లో బార్డర్ కూడా చూసుకోండి. హెవీలు మేడం, మంచి మంచి హెవీలు. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక. అసలు చాలా చాలా బాగుందండి ఐటమ్. సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగే వచ్చిద్దండి. కాస్ట్ వచ్చేటప్పటికి 1800 మేడం, సారీ 2200కి వచ్చేస్తే ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది నెక్స్ట్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఒకసారి శారీ చూపించరా. ఇదిగోండి, పైన ఇక్కడ కొద్దిగా మాత్రం మిస్టేక్ అయితే వచ్చిందండి. సో క్లియర్గా చూసుకోండి, మిస్టేక్ అయితే వచ్చింది. ఇది చిన్నది మిస్టేక్ అండి. సో మీకు 100 రూపీస్ ఇది తగ్గించిస్తాను. ఈ శారీ ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇన్ఫామ్ చేయండి. 2100కి ఇచ్చేసేస్తాము. ఆ కొంచెం మాత్రమే మిస్టేక్ ఉందండి, ఇంకెక్కడా కూడా లేదు, అన్నీ బాగానే వచ్చినాయి క్లియర్గా. అసలే మేము దీన్ని తగ్గించి లాస్కి అమ్ముతున్నాము. అండ్ అట్లాగే ఇంకా తగ్గించి కూడా ఇచ్చాను, డ్యామేజ్ కూడా చూపించానండి. కనబడితే చూపించే సేల్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తాయండి. మీరు మిస్ప్రింట్, మిస్టేక్, డ్యామేజ్ శారీస్లో కొనుక్కుంటే డ్యామేజ్ రాకూడదు అనుకోవడం కరెక్ట్ కాదండి. క్లియర్గా చెప్తున్నాము. బయట ఏ శారీసు 4000 నుంచి 5000 రూపాయల దాకా సేల్ అవుతుంది, సేల్ అవుతూనే ఉండిద్దండి. సేల్ ఏం ఆగదు, సేల్ అవుతూనే ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, పౌడర్ బ్లూ మీద ఆల్ ఓవర్. నెక్స్ట్ అండి pink all over, purely munga tussar georgette sari అండి. చాలా చాలా బాగుంటాయి. సేల్ ఎవరిది ఏం ఆగదండి, మాకు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, ఆగే వాళ్ళు ఆగుతారు. సో చాలా ఉంటాయి, సేల్ అయితే ఏం ఆగదు. కాకపోతే చెప్తున్నా కస్టమర్స్ అందరికీ కూడాను, ఎవరి ప్రైసింగ్ వాళ్ళదండి. మా ప్రైస్ నచ్చితే కొనుక్కోండి, అదర్వైజ్ లేకపోతే వదిలేసేయండి. బార్గెన్ సెక్షన్ కూడా లేదండి. 1500కి ఇవ్వండి, 1600కి ఇవ్వండి అని దయచేసి మెసేజెస్ పెట్టద్దు. మీ బడ్జెట్లో ఉందా, మీరు కొనుక్కోగలరా, నచ్చిందా శారీ ఉందా లేదా కొనుక్కొని బుక్ చేసుకోండి. ద్రాక్ష రంగు అండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం శారీ అయితే కనుక. హెవీ పీసు బాగుంది చూడండి, డిజైన్ బాగుంది చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుందండి, హెవీ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ మేడం, ఓన్లీ 2200కి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, వైలెట్ కలర్ యాంటిక్ వీవింగ్ అండి, యాంటిక్ ఫినిషింగ్. ఆల్ ఓవర్స్ ఎక్కువ పెట్టామండి ఇందులో. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. ముంగా టస్సర్ జార్జెట్ శారీస్ అండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేసేస్తున్నాను. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ప్యూర్ ఒరిజినల్ కావాలనుకుంటే తీసుకోండి madam. Violet all over antique zari అండి, 2200. నెక్స్ట్ వచ్చేటప్పటికి వంగపూ షేడ్ అండి, డిసెంబర్ పువ్వు కలర్. చూడండి శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ముంగా టస్సర్ జార్జెట్ శారీస్ కేవలం అంటే కేవలం చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాము. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2200 madam, 2200 with free shipping. Next sari అండి, ఈ scallop border cut work design చాలా మంది అడుగున్నారు.
చాలా బాగుంది చూడండి శారీ అయితే. మొత్తం అంతా కూడా న్యూ కలెక్షన్, న్యూ వెరైటీనండి. సో డిజైన్స్ అన్నీ కూడా బాగా వచ్చినాయి. స్కాలప్లో కట్ వర్క్ డిజైన్ బార్డర్ అయితే వచ్చింది. Very beautiful sari madam. 2200 అండి, 2200కి ఇచ్చేస్తున్నాము. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగా వస్తుందండి. వీవింగ్ డిఫెక్ట్ల వల్ల ఎంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి మేడం, లేకపోతే ఈ ప్రైజెస్కి అయితే రావు ఇవి. చాలా బాగుంటాయి శారీస్ అయితే కనుక. ప్యూర్ ముంగా టస్సర్ జార్జెట్ శారీ అండి. ఐటమ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. It's a very beautiful sari అండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక. నెక్స్ట్ లెవెల్ వస్తుందండి. ఐటమ్ చాలా బాగుంటుంది. సో రన్నింగ్లో మనకి బ్లౌజు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ తీసేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2200, 2200 పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, డార్క్ పచ్చి ఒక్క కలర్, వైన్ కలర్, స్కాలప్లో ప్యారెట్ గ్రీన్ బార్డర్ అండి. It's a beautiful sari. Sari మొత్తం కూడా ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ హెవీ బ్రొకెడ్ వస్తుంది. యాంటిక్ జరీ వీవింగ్ అండి. లావెండర్ కలర్ కాంబినేషన్ ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి శారీ అయితే కనుక. మొత్తం అంతా కూడా బుటాలు, వీవింగ్స్ అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. సో బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంటుంది ఈ ఐటమ్ కూడా. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. 2200 పడుతుంది. ఎనీ శారీ పిక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్. సంపంగి ఎల్లో కలర్ అండి. నిలువుగా vertical line and with flower buta design వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మంచి hitted combination, highlight piece. Original munga tussar georgettes ఖరీదు కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేసేస్తున్నాను. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 2200 అండి ఎవ్రీ శారీ కూడా. నెక్స్ట్ శారీ మేడం చూడండి ఎంత బాగుందో శారీ. సో క్లియర్గా ఫొటోస్ తీసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది. ముంగా టస్సర్ జార్జెట్ శారీస్ ఒరిజినల్ పీసెస్ అండి. చూడండి వైన్ కలర్ మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ, చాలా బాగుందండి. Beautiful sari, wine colour combination. Sari మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి running madam, plain short border, చిన్న బోర్డర్, ఓకేనా. మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. Violet colour combination 2200 madam, 2200కి ఇచ్చేసేస్తున్నాను. సో క్లియర్గా శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. సూపర్ ఉంది చూడండి శారీ, సూపర్ అంటే super. All over madam, all overs చాలా పెట్టాము. సో నెక్స్ట్ అండి ఇంకొక ఆల్ ఓవర్ మెరూన్ కలర్ అండి. Maroon colour sari all over వస్తుందండి. హెవీ వచ్చింది చూడండి శారీ, బ్రహ్మాండంగా ఉంది శారీ.
చాలా బాగుంది చూడండి బ్లౌజ్. ఇది 2200 అండి, 2200. నెక్స్ట్ పీస్ అండి, నెక్స్ట్ పీస్. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మంచి కాంబినేషన్ అండి, మంచి combination, highlight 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 piece అండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, ఎక్స్ట్రాడినరీ పీసు. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం only for the pricing of 2200, 2200 free shipping. And next sari అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చూడండి ఎంత బాగుందో sari combination, dark wine colour combination అండి. క్లియర్గా ఫోటో పెట్టండి మేడం, అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి అండి, ఓకేనా. కొన్ని కలెక్షన్ ఏంటంటే వీడియోకి ఉంచుతాము, షాప్లోనే ఉంచుతామండి. కొన్ని కలెక్షన్స్ మోస్ట్లీ 90%, 99% షాప్లోకి వీడియోలోకి రెండింటి దగ్గర మా దగ్గర స్టాక్ ఉండిద్దండి. అయిపోయిన స్టాక్ పట్టుకొని జామ్దాని శారీస్ పట్టుకొని మేము విజిటింగ్ ఇవ్వకపోయినా కూడా కస్టమర్స్ వచ్చి విజిటింగ్ తీసుకుంటున్నారు, వస్తున్నారు, ఆ శారీస్ కావాలని అడుగుతున్నారండి. అదేమంటే ఇక్కడికి వచ్చి వీడియోలో చాలా గొప్పగా చెప్పారు అంటున్నారు. నా దగ్గర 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 50 లక్షలు 60 లక్షల స్టాక్ ఎప్పుడూ ఉంటుందండి, ఎప్పుడూ ఉంటుంది నా దగ్గర. మీకు కావాలంటే షాప్ వీడియో కూడా షూట్ చేసి పెడతాను. ఒక చీర రెండు చీరలు పెట్టుకొని అందరూ వీడియోలు పెట్టుకుంటారేమో కానీ నేనైతే పెట్టనండి. నా దగ్గర ఎప్పుడు ఫుల్ క్వాంటిటీ స్టాక్ ఉండిద్ది. అది నేను షార్ట్లో వీడియోల్లో కూడా పెడుతున్నాను. ఆ స్టాక్ అయిపోయిందండి, నేను 2 బెల్లు తెప్పించాను. నాకు వీడియోలకి అప్పుడు వీడియో పెట్టినప్పుడు వచ్చిన కస్టమర్లే కొనుక్కొని వెళ్ళిపోయారు, ఆ స్టాక్ లేదు. ఎవరు రమ్మన్నారు చెప్పండి? కస్టమర్స్ వచ్చి ఇలా మాట్లాడడం అనేది పద్ధతి కానే కాదు, మీకు పద్ధతి కాదు, నా చేత అనిపించుకోవడం మీకు పద్ధతి కాదండి. దయచేసి వచ్చిన వాళ్ళు మీకు ఆ ఐటమ్ ఉందా లేదా ఇంకేమైనా కావాలంటే కొనుక్కొని వెళ్ళండి. అంతేగాని వీడియోలో గొప్పగా చెప్పారు, గొప్పగా చెప్పుకోక గొప్పగానే చెప్తాం, గొప్పగా ఉంది కాబట్టే గొప్పగా చెప్తున్నాం, లేకపోతే చెప్పుకోవాల్సినంత అవసరం నాకు లేదు. ఎవరైతే వచ్చి ఇలా మాట్లాడి వెళ్ళారో షాప్లో స్టాక్ చూసి మాట్లాడి వెళ్ళారో లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదండి. మాట తూలి అనే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. కస్టమర్ అయినా ఎవరైనా ఒకటే, మాట అనిపించుకొని మాట అంటే మాత్రం అసలు ఒప్పుకొని కూడా ఒప్పుకోను. 50 లక్షలు 60 లక్షల రూపాయలు స్టాక్ ఉంటే ఏం మాట మీరు మాట్లాడి వెళ్ళేది? ఏం మాట అండి మీరు మాట్లాడి వెళ్ళేది? వీడియోలో గొప్పగా చెప్పారే, ఒక్కొక్క స్టాక్ ఉండిద్ది, ఒక్కొక్క స్టాక్ ఉండదండి. అందుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఎలా కనిపిస్తున్నారు మీ కంటికి? మేము ఎలా కనిపిస్తున్నామండి? ఏ ఆన్లైన్ వ్యాపారం చేసినంత మాత్రాన్ని తక్కువగా కనిపిస్తున్నాం ఏంటి? షోరూమ్ వాడితో సమానంగా ఈక్వల్గా షాప్ స్టాక్ పెట్టి సేల్ చేస్తున్నాను నేను. వాళ్ళ దగ్గర దొరకని ఐటమ్స్ వాళ్ళు ఇవ్వలేని ప్రైస్కి ఇస్తున్నాను నేను. చెప్పమనండి, వీడియో చూస్తున్న కస్టమర్స్ని చెప్పమనండి ఆ మాట. ఆ జామ్దాని సారీస్ అయిపోయినాయి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? స్టాక్ ఉంటే తెప్పిమా?
ఇంత స్టాక్ పెట్టుకొని ఇంత కలెక్షన్ పెట్టుకొని అదే కావాలని వస్తారు, అది లేకపోతేనేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలుగుతారు. నెక్స్ట్ అండి డిసెంబర్ పువ్వు కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఓవరాల్గా ఇదే విధంగా డిజైనింగ్ అయితే ఉంటుంది. హైలైట్ అంటే హైలైట్ పీసు, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఏమండి కస్టమర్ని అనకూడదని చెప్పని ఒక ఇదైతే తీసుకొస్తున్నారు, మీరైతే మమ్మల్ని అనొచ్చా అండి? కస్టమర్స్ అయితే అనొచ్చా? సో ఓకే, కస్టమర్స్ అంటారు, మేము పడాలి, ఓకే. ఎంతవరకు? దానికంటూ ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. లిమిట్ క్రాస్ చేసి మాట్లాడితే వీడియోలో గొప్పగా చెప్పుకున్నారు, ఏడకొస్తే ఏం లేదు అని చెప్పానంటే, మీరు అడిగిన చూపిస్తున్నాము, మీరు అడగని కూడా చూపిస్తున్నాము, చూసుకోండి, కొనుక్కొని వెళ్ళండి, ఎవరొద్దన్నారు? నెక్స్ట్ అండి వైలెట్ కలర్ కాంబినేషను. శారీ మొత్తం కూడా స్కాలప్ కొత్త డిజైన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఒకటండి, కస్టమర్స్ ఎవరైనా ఒకటే, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఓకే ఇస్తున్నాము, ఓకే. అలాగే ఇచ్చిన రెస్పెక్ట్ని వాళ్ళు కూడా తీసుకోవాలి, వాళ్ళు కూడా తీసుకోవాలి, దానికి తగ్గట్టే వాళ్ళు కూడా బిహేవ్ చేయాలి. కస్టమర్స్ కూడా ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకుంటారండి ఎవరైనా? మిమ్మల్ని ఎవరైనా అంటే ఊరుకుంటారా? పల్లెత్తి మాట అంటే ఊరుకుంటారా మీరు మిమ్మల్ని? పోనీ మీరే వ్యాపారం చేస్తున్నారమ్మా, మా ప్లేస్లో మీరు ఉంటారు, మిమ్మల్ని అంటే ఊరుకుంటారా చెప్పండి? ఎవరు ఊరుకోరు. ఇక్కడ ఎవరు మాటలు పడడానికి ఎవరు రెడీగా లేరు. ఇదివరకు పాత రోజుల్లో అలా అనేవాళ్ళు, అలా అంటే ఊరుకునే వాళ్ళేమో వాళ్ళైతే, ఇప్పుడు ఎవరు అలా లేరు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. వీడియో చూస్తున్నారు, స్టాక్ ఇంత ఉందండి అని చెప్తున్నా, ఆఫ్లైన్ కొంత ఉంచుతున్నానండి, ఆన్లైన్లో ఈ ఐటమ్స్ పెడుతున్నాను, వాళ్ళకు కొంచెం మీకు కొంచెం అని స్ప్లిట్ చేసి పెడుతున్నానండి అని చెప్పని. సో దానికి కూడా మీరు నెగిటివ్గా చేస్తే అట్లాగా ఎవరేం చేస్తారు? ఎవరికైనా ఒక లిమిట్ అనేది ఉంటుందండి. కస్టమర్స్ ఎక్కడైనా అంతే. కస్టమర్స్ మిమ్మల్ని అంటే మీరు ఎలా తట్టుకోలేరో మమ్మల్ని అన్నా మేము కూడా అదే అంతే తట్టుకోలేము, ఓకేనా? ఈ రెస్పెక్ట్ అనేది ఇచ్చి పుచ్చుకోవాలి కానీ అండి, ఏదో ఊరికే మాటలు అనేసేసేసి పడేయాలి వీళ్ళు, వీళ్ళు సేల్ చేసుకుంటున్నారు, అమ్ముకునే వాళ్ళు పడాలి, మేము అంటాము అని అంటే అది రూల్ కాదు. అదేమి ఏ రూల్ బుక్లోనూ లేదు, నోట్ చేసి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. మీరు పద్ధతిగా మాట్లాడితే మేము కూడా పద్ధతిగా ఆన్సర్ చేస్తామండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా అంతకు మించే మాట్లాడాల్సి వచ్చింది. నేను వీడియోలోనే చెప్తున్నాను, నాకేం భయం లేదు. ఏ కస్టమర్ మాట్లాడతారో మాట్లాడండి. నేనైతే పడను మేడం, నేనైతే పడను. నేను ఎవరిని అన్ను, ఎవరి జోలికి నేను వెళ్ళను. నా జోలికి ఎవరైనా వస్తే మాత్రం నేను అసలు ఊరుకోను కూడా ఊరుకోను, ఒప్పుకోను కూడా ఒప్పుకోను. ఎందుకనాలి, ఎందుకు పడాలి? మీరు ఏమైనా పెట్టి పోషిస్తున్నారా ఏంటి మమ్మల్ని? పంటే పడటానికి మీ కాళ్ళ కింద జాగీర్ ఏమైనా చేస్తున్నావా? పోనీ మా కష్టం మేము పడుతున్నాం. నేను ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తా నేను ఇస్తున్నా, నేను షోరూమ్కి మించిన ఐటమ్ ఇస్తున్నా, నేను తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను నేను. మీరంటే ఎందుకు పడాలండి మేము?
శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. శారీ మొత్తం ఇది. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజ్ మల్టీ కలర్ రంగ్ కట్ బ్లౌజ్ అయితే వచ్చింది. 2200కి అయితే వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. శారీస్ నచ్చినాయా, కొనుక్కున్నామా, వెళ్ళామా అంతవరకే ఉండండి. ఏ కస్టమర్ అయినా దయచేసి పర్సనల్గా మాట్లాడితే ఊరుకో పడాలి అంటే మాత్రం ఇక్కడ పడ్డానికి ఎవరు రెడీగా ఏం లేరు, ఓకేనా? శారీస్ వరకు కొనుక్కోండి, దానికి వరకు సమాధానం చెప్తాము అంతవరకే. అంతేగాని షాప్కి వచ్చి ఎక్కువ తక్కువ అయితే మాట్లాడొద్దండి ఏ కస్టమర్స్ అయినా కానీ. మీరు నన్ను తిట్టుకోండి, ఏమన్నా అనుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. బిజినెస్ అన్నాక ఓపిక ఉండాలని చాలా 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 లెక్చరర్స్ ఇస్తున్నారు. నేను అవన్నీ పడుతున్నాను, అన్నీ సహిస్తున్నామండి. ఒక లిమిట్ ఉంటుంది, లిమిట్ క్రాస్ చేసి మరి మాట్లాడుతున్నారు, ఎవరు ఒప్పుకోరు. మా ప్లేస్లో మీరు ఉండండి, మీకు తెలిసిద్ది. బ్లౌజ్ అయితే ఇది రన్నింగ్లో బ్లౌజ్ అండ్ ఫోన్ నెంబర్ అయితే ఇది. మేడం ఇది అందరిని ఉద్దేశించి కాదు, పర్టికులర్గా షాప్కి వచ్చి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి నా సమాధానం ఇది. ఆన్లైన్లో కొనుక్కునే కస్టమర్స్ కానే కాదు. ఈ మధ్య విజిటింగ్ వచ్చిన కస్టమర్స్ ఇలా మాట్లాడెళ్తున్నారు, వీడియోలోనేమో అన్నీ చూపించారే, ఇక్కడికి వస్తే ఏమీ లేవే అని దీర్ఘాలు తీస్తారండి. ఎప్పుడో సంవత్సరం క్రితం వీడియోలు చూసి, నెల క్రితం, 2 నెలల క్రితం వీడియోలు చూసి ఆ స్టాక్ ఉండిద్దా అండి? ఇప్పుడు షాప్లో ఇన్ని శారీస్ ఉన్నాయి చూపిస్తాను చెప్పండి మేడం, ఏం కావాలో చెప్పండి, ఎంత రేట్లో కొంటారో చెప్పండి చూపిస్తామంటే సమాధానం ఉండదు. అసలు సమాధానం పదవే పద వెళ్దాం పా, అవి లేవంట, వీడియోలోనే పెడతారు, ఎడకొస్తే చూపించరు, ఎట్ట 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 తిప్పుతారండి. ఇంకేం చేస్తాం, మీరు చెప్పండి వీడియో విని. Bye madam, bye.